భూమి రిపేర్కి ఇచ్చిన కెమెరా కోసం వస్తుంది. మేడం, కెమెరా బాగైంది, అందులో ఉన్న డేటా మొత్తం ఇందులో ఉంది మేడం అంటూ ఒక ఎస్డి కార్డ్ని ఇవ్వగా ఆ ఎస్డి కార్డ్ని కెమెరాలో పెట్టి కెమెరా ఆన్ చేసి వీడియో చూస్తూ ఉంటుంది భూమి. ఆ వీడియోలో శోభాచంద్రని అపూర్వ ఎలా చంపిందో క్లారిటీగా ఉంటుంది. అది చూసి కన్నీళ్లు పెట్టుకొని ఆ కెమెరా తీసుకొని ఆటోలో బయలుదేరుతుంది భూమి. శరత్చంద్ర విషం తాగడంతో హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటుంది అపూర్వ. అలా హాస్పిటల్ బెడ్ పైన పడున్న శరత్ చంద్రాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది భూమి. బాగైన కెమెరాని తీసుకొని భూమి సరాసరిగా గగన్ ఆఫీస్కి వెళ్తుంది. కానీ గగన్ డల్గా ఉంటాడు. సూర్య భూమిల మధ్య సంబంధాన్ని తలుచుకొని కోపంగా బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు గగన్. కానీ భూమి క్యాబిన్లోకి వచ్చి గగన్ ముందున్న చైర్ని స్టైల్గా పక్కకి లాగి, ఏంటి బావా నేను ఆ అపూర్వ మనిషిని అన్నావు కదా, కాదు, ఇన్నాళ్ళుగా చిన్నప్పుడు మామయ్య మీ కుటుంబాన్ని వదిలిపెట్టడానికి కారణం ఈ కెమెరాలో ఉంది బావా, ఈ కెమెరా సాక్ష్యం అని అంటూ భూమి కెమెరా చూపిస్తూ ఉంటుంది. గగన్ ఆ కెమెరాని ఆశ్చర్యంగా చూస్తుంటాడు. గగన్ ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూస్తాడా, లేదంటే భూమిపై ఉన్న కోపంతో మళ్ళీ ఆ కెమెరాని పగలగొడతాడా? ఆ కెమెరాలోని వీడియో బయటకు వస్తే అపూర్వకి శిక్ష పడుతుందా? శరత్చంద్ర బతుకుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.